అంటే ఆయన మామూలుగా ఆయన చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అండి. ఇవన్నీ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన వెరీ రెప్యూటెడ్ కంపెనీ, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, లక్షల కోట్ల వాల్యుయేషన్ ఉన్న కంపెనీ. ఆయనకి ఇంట్రెస్టే ఉండదు. ఆయన ఫోర్స్ఫుల్లీ నుంచోబెట్టారు అనేది ఆయనే చెప్పారు చాలా మందితో. ప్రజల్లో అది తిరగరండి ఆయన. ఇప్పుడు కూడా ఏ ప్రోగ్రామ్స్ చేయరు, ఎవరితోనే ఉండరు, హాలిడేకి వచ్చారు తప్ప he's not a serious contestant అండి. ఎందుకంటే టూ థౌజండ్ నైన్లో కూడా కంటెస్ట్ చేశారు, వన్ మంత్ ఉన్నారు, రిజల్ట్ రోజున వెళ్ళిపోయారు, కాకినాడ వదిలేసి వెళ్ళిపోయారు. మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చేటప్పుడు వేరే పార్టీలో వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బయట ఉంటారు. సో ఈయన కూడా ఏంటంటే జస్ట్ నామకే వస్తే ఏదో వస్తారు తప్ప ఆయనకి ఇంట్రెస్ట్ లేదండి అసలు. చేద్దామన్నప్పుడు ప్రజల్లో తిరగాలి కదండి. ఇప్పుడు ఓడిపోయామనుకోండి, ప్రజల్లోనే తిరుగుతున్నారు అనుకోండి, ఆ ప్రజల్లో సింపతి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈయన ప్రజల్లోనే తిరుగుతున్నారు, ఈసారి గెలిపిద్దాం అంటారు. ఆయనకి తెలుసు, ఎందుకంటే ఓడిపోతే ప్రజల్లో తిరిగితే ఎందుకు ఆదరించరని ఆయనకి తెలియదా? తెలుసు. బట్ ఆయనకే ఇంట్రెస్ట్ లేదు అసలు, ఎలక్షన్ చేద్దాము, ప్రజలకు సేవ చేద్దామని ఇంట్రెస్టే లేదు. సో ఆయన డెసిషన్ ఆయనకు చాలా కరెక్ట్గా ఉంది. ఆయన ఏంటంటే ఎవరైనా డబ్బు ఇస్తే, ఎవరైనా వచ్చి నాతో పనిచేస్తే ఓటు వేయించుకుందాం అనే ఉద్దేశం తప్ప వేరే ఏమీ లేదు.